హాయ్ హాయ్, ఎట్లున్నారులా? మస్తు మస్తులే. ఈరోజు డల్లాస్లో వెదర్ ఉంది చూసారు, మామూలుగా లేదు, చల్ల చల్లగా. అదేదో ఊటీలో ఉంటది కదా అట్లుంది. అయినా ఊటీ ఎట్లుంటుందో నాకు తెలియదు, ఎందుకంటే మా ఆయన నన్ను ఎప్పుడు తీసుకుపోలే. ప్రేమలేఖ లాంటి సినిమాలు చూసి ఫీల్ అవ్వడమే. ఇదిగోండి బుడ్డిదాని పెయింటింగ్స్ కారు నిండా అవే ఉంటాయి. మనం గుసోవాలన్నా వాటిని పక్కకు జరుపుకొని కూసోవాలి. ఇదిగోండి అమ్మాడి గుమ్మాడి ఇంతసేపు కారులో మంచిగా నిద్ర తీసింది, ఇప్పుడే లేసింది, ఇంకా రఫ్ఫాడిస్తుంది మా ఇద్దరిని. ఇంతకీ ఏడికొచ్చినామో తెలుసా? కార్తీక మాసం కదా, గట్టిగా కాకా పడదాం దేవుణ్ణి అని వచ్చినాం. అదే అదే మీరు గెస్ చేసిందే మేము కూడా కోరుకున్నాము, ఏమైతుందో చూడాలి. కానీ తెలుసా అండి, ఈసారి టెంపుల్కు రాగానే ఫుల్ సర్ప్రైజ్ అయినా. ఎందుకంటే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో హనుమ టెంపుల్ పక్కకే ఇట్లా కొంచెం ఎక్స్టెండ్ చేసి వెంకటేశ్వర స్వామిని కూడా ప్రతిష్ఠించారు. చూడ్డానికి అయితే భలే అనిపించింది. స్వామివారికి ఎదురుగా గరుత్మంతుని కూడా పెట్టేశారు.
ప్రసాదం అయితే పులిహోర, రెండు వడలు తీసుకున్నా. పులిహోర మంచి వాసన వస్తుంది.
వీళ్ళ ప్రసాదం పంపిణీలు ఇంకా అవ్వలేదు నాయన.
నీకు పులిహోర, నాకు వడ, సంతోషం.
పంచుకున్నారయ్యా.
సరే కానీ ఇండియాలో అదేదో మోల్తా తుఫాన్ వచ్చిందట కదండి, బోల్తా పడకుండా ఉండుండ్రి. వర్షం పడుతుంది కదా, ఇన్స్టా రీల్స్ చేసుకుందామని బయటకు పోకుండా హాయిగా ఇంట్లోనే వేడివేడిగా పునుగులు పల్లి చట్నీ వేసుకొని తినండి. Bye bye.